కుదుల్ల తులసికి గోవింద రామ, ఉదకమొడ్డించితే గోవింద రామ, కూర్మాముతానాలు గోవింద రామ, చేసి వచ్చిన ఫలము గోవింద రామ. మొక్కలా తులసికి గోవింద రామ, ఉదకముడ్డించితే గోవింద రామ, మొకలింగ తానాలు గోవింద రామ, చేసి వచ్చిన ఫలము గోవింద రామ. ఆకుల్ల తులసికి గోవింద రామ, ఉదకముడ్డించితే గోవింద రామ, హర్షవల్లి తానాలు గోవింద రామ, చేసి వచ్చిన ఫలము గోవింద రామ. జంటల్ల తులసికి గోవింద రామ, ఉదకముడ్డించితే గోవింద రామ, జగన్నాథ తానాలు గోవింద రామ, చేసి వచ్చిన ఫలము గోవింద రామ. పువ్వుల్ల తులసికి గోవింద రామ, ఉదకముడ్డించితే గోవింద రామ, పుణ్యగిరి తానాలు గోవింద రామ, చేసి వచ్చిన ఫలము గోవింద రామ. కాయల్ల తులసికి గోవింద రామ, ఉదకముడ్డించితే గోవింద రామ, కాశీలో తానాలు గోవింద రామ, చేసి వచ్చిన ఫలము గోవింద రామ. పండిన తులసికి గోవింద రామ, ఉదకముడ్డించితే గోవింద రామ, ఏడేడు లోకాలు గోవింద రామ, తిరిగి వచ్చిన ఫలము గోవింద రామ. గోవింద రామ.